సరైన కారణము లేకుండా నువ్వు ప్రేమించటానికి నీకు అధికారం ఉంది. సరిగ్గానే మాట్లాడుతున్నా, మీరు జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకోవాలి ప్రతి అక్షరం. సరైన కారణం లేకుండా ప్రేమించవచ్చు. You can love somebody without a reason. Actually love loves always without a reason. ప్రేమ ఎప్పుడూ కారణం లేకుండానే ప్రేమిస్తుంది. అసలు కారణం లేకుండా ప్రేమించిన దాని పేరే ప్రేమ. కారణంతో ప్రేమించింది ప్రేమ కాదు, అది కామము, అది మోహము, అది స్వార్థము, అది లోభిత్వము. కారణంతో ప్రేమించింది అది వ్యాపార దృష్టి. It is not love. ఎవరినైనా నువ్వు ప్రేమిస్తే ఎందుకురా వాడిని ప్రేమించావు అని దేవుడు గుడ్లు మీద చూడడు, కోప్పడడు. అంత పనికి మాలోని ఎందుకురా నువ్వు ప్రేమించావు అని దేవుడు అడిగాడు అనుకో, మరి నువ్వు నన్ను ప్రేమించావు కదా తండ్రి, నేను కూడా పనికి మాలినోడే కదా, నాకు నచ్చావురా నా కుమారుడా, వచ్చేసాయి అంటాడు. ప్రేమించేటప్పుడు నీకు రీజన్ ఉండనక్కర్లేదు, కానీ ద్వేషించేటప్పుడు మాత్రం నీకు బలమైన కారణం ఉండాలి. ఏదో నేను అనుకున్నట్టు జరగలేదు, నా మాట వినలేదు, నన్ను గౌరవించలేదు అనే సిల్లి రీజన్స్తో నువ్వు ద్వేషించావనుకో, నీవు ఒక కయీను అని దేవుడు నీ మీద ముద్ర వేస్తాడు. Maybe you will miss heaven. Be a man of love. Be a woman filled with agape divine love. You have no authority to hate anyone without a reason.